శ్రీరామచంద్రస్వామినః దివ్య తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే.
మధుపర్కాలైన తర్వాత కన్యాదానం చేయాలి. ఈ కన్యాదానం ముందు మహాసంకల్పాన్ని పఠిస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో అందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ మహాసంకల్పాన్ని వింటే తద్వారా గొప్ప ప్రయోజనం లభిస్తుంది అని భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటారు. కనుక అందరూ ఈ మహాసంకల్ప పఠనాన్ని వారు పారాయణ చేస్తుంటే దాన్ని చక్కగా మనం శ్రద్ధగా ఆలకిద్దాం.
ఓం శ్రీమదచింత్యానంద సంతన్యమాన అనివార్య వీర్యస్య భగవతో నారాయణస్య
జలోఘ మధ్యే పరిభ్రమాయమానానాం
అనేక కోటి బ్రహ్మాండానాం
ఏకమే వ్యక్త వ్యక్త మహదహంకార పృథివ్యప్తేజో వాయురాకాశాద్యావరుణైరావృతే
అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండ మండలే
ఆధారశక్తి కూర్మానంతాద్యష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య లోకానామూర్ధ్వ భాగే
భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షల్లోకానామదో భాగే
అనేక ఫణిరాజశేషస్య
సహస్రఫణామణిమండల మండితే
దిగ్దంతిశుండాదండోత్తంభితే
లోకాలోకా జలవలయుతే
లవణేక్షురాదర్పర్దధిక్షీరస్వాదౌదకార్ణవ పరివృత జంబోప్లక్ష కుశక్రౌంచ శాకజన్మలే పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే
తామ్రకబస్తి గంధర్వనాగ సౌమ్య వారుణ భరత గంధాఖ్య నవఖండాత్మకే
దండకారణ్య జంబకారణ్య బదరికారణ్య దేవికారణ్య కామికారణ్య కదలికారణ్య నైమిషారణ్య నహుజారణ్య జంబుకారణ్య సహ్యారణ్యేతి దశారణ్యైర్విరాజితే
మధురామాయాసీ కాంచీ అవంతికా ద్వారకాపురేత్యాది మహాపుణ్యనగరేభిరుపశోభితే
తత్కులాజలేభ్యః ప్రచలిత కాళిందే నర్మదా గోదావరీ గండకీ కృష్ణవేణి తుంగభద్రా పినాకినీ యమునా ప్రభృతి అనేక పుణ్యనదీభిः సహస్ర ప్రసరే
తుంగభద్రా మధ్యదేశాంగవంగ కళింగ కాంభోజ మగధ మద్రమాలవ నేపాళ చోళ కౌళయాల మలయాళ సింహ ద్రవిడ ద్రావిడ కర్ణాటలాట కరహాట విరాట వరాట పాండ్య పులిందర దాశార్ణవ సేన భోజ బాప్లిక బర్బర కేకయ కోసల కుంతల సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్రాది షట్పంచాశద్దేశ విరాజితే
50 కోటి యోజన విస్తీర్ణి సుమేరునిశతహేమకోటిహిమవద్వింధ్యాచలాన
భూమండలే హరివర్ష కిం పురుష వర్షయోర్దక్షిణే
మలయాచల ఉత్తరే
ప్రస్థ ప్రాంశు సూక్త్యావర్తన రమణ కలోహర్హ పాంచజన్య సింహలంకే నవఖండ మండితే
కర్మభూమౌ సౌమ్యవరే పుణ్యక్షేత్రే
శ్రీరంగ వృషగిరి సత్యవ్రత యదుగిరి పాండురంగ హోబల ప్రభృతి భగవద్దివ్య దేశానాం
తామ్రపర్ణి కావేరీ పయస్విని కృతమాలా బాహుదా సువర్ణముఖి పినాకిని కృష్ణానదేనాంజోత్తర దేశే
శ్రీమద్గోదావర్యాః ఉత్తరతటే
కాశ్యాదినిఖిల పుణ్యక్షేత్రాదిక హిమవన్మేరోర్దక్షిణ దిగ్భాగే
ద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీరంగస్యోత్తర దిక్ప్రదేశే గంగా గోదావరి
గంగారణ్యే భద్రాచల శ్రీరామక్షేత్రే అస్మిన్ తిరుకల్యాణ మండపే
భగవద్భాగవతాచార్య సభాసన్నిధౌ భూమండల
భూమండలస్యోపరిస్థిత భువస్సు వర్మహర్జనస్తపస్సచ్చ లోకానాముపరి బ్రహ్మాండకటాహస్యోపరి భాగే
ఆవర్ణజ బహిర్మహాంధకారస్యోపరిస్థితే
అనేక కోటి వన్యర్కేందు దివ్య విమానే
శ్రీమద్వైకుంఠాఖ్యే
దివ్యాత్మయానంద మండపే
భగవదాధార శక్తి ప్రభృతి కూర్మానంత ధర్మాద్యష్టమూర్తి ధారితోపరి సహస్రల పరిణిత పద్మస్య విమలాద్యష్టి పరివృత కర్ణోపరి సాత్వికాదిత్రయాన్వితే తదుపరి అగ్నిమండలాది మండలత్రయే
విమలాజ్యష్టిభిः తదుపరి ఋగ్యజుస్సామాధర్వాంగిరసాన్వితే
అనేకకోటి సూర్య ప్రకాశ దివ్య సింహాసనస్యోపరి ప్రతిష్ఠితస్య
అపరిమిత తేజోరాశిభిः
అఖిల జగన్మాతృశ్రీ భూనీలాభిసేవ్యమానస్య
బహిః ప్రాచ్యాదీశాన పర్యంతం వాసుదేవాదిమూర్తిభిः తేషాం శక్తిభిः పరిసేవ్యమానస్య
తత్బహిః ఆదివరాద్యష్ట విద్యేశ్వరై పరిసేవ్యమానస్య
తద్బహిః అనంతగరుడ విశ్వక్సేనాది నిత్యైః పరిసేవ్యమానస్య
తత్బహిః సుదర్శనాది దివ్యాయుధధారిభిः పరిసేవ్యమానస్య
బహిః ద్వారాధ్యక్షైః చండాదిద్వారపాలకైః పరిసేవ్యమానస్య
తత్బహిః ఇంద్రాద్యష్టలోకపాలకైః పరిసేవ్యమానస్య
బహిః కుముదాజ్యేష్ఠ పార్షదేశ్వరైః పరిసేవ్యమానస్య
పంచకాలపరాయణైః భగవచ్చేష కర్మనిష్టైః సాలోక్యాదిపదస్థితైః నిత్యతృప్తైః పరిసేవ్యమానస్య
అఖిల జగత్ సృష్టి స్థితి సంహార కారణ కర్తృభూతస్య
భగవతో వాసుదేవస్య
చక్రగదాశార్ంగ కృపాణ పంచాధరస్య
దివ్యరత్న ఖచిత కేయూరహార నూపుర కౌస్తుభమణి మండల మండిత శ్రీదేవదేవస్య
శ్రీమన్నారాయణ దయావతీర్ణ కాసార భూత మహదాక్వజ భక్తిసార షడగోప కులశేఖర విష్ణుచిత్త భక్తాంఘ్రిరేణు పరకాలాది దివ్యసౌరిభిః
భార్య పంకజాక్షరామమిశ్రయామన గోష్ఠే పూర్ణవర రంగ కాంచే పూర్ణాది జ్ఞానసూరిభిః
రామానుజాది స్వాచార్యవర్గైః
వశిష్ఠ భృగుపులస్త్య బలహక్రతమరీచి దక్షాంగీరసత్రి సంజ్ఞకైః మహర్షిభిః
బ్రహ్మాదిభిస్తూయమానస్య
సనక సనందన సనత్కుమార సనత్సుజాత పరాశర పుండరీక వ్యాసాంబరీష బలిర్పాంగదార్జున విభీషణ హనుమద్గరుడ శేష వాల్మీక్యాది పరమ భాగవతైః సంస్థూయమానస్య
కటాక్షమాత్ర సంచలిత సహస్రాక్షాది విజయ విభవ విలాసాయాః
సకలలోక జనన్యాః కరకమల సలీల సంవాహిత మృదుచరణ కమలస్య శ్రీమన్నారాయణస్య అవ్యాహత దివ్యాజ్ఞయా ప్రవర్తమానస్య
ఆలయాయాః శ్రీ విష్ణు దివ్యనాభీకమల సంభూతస్య
సకల జగత్సృష్టుః పరార్ధద్వయజీవినః చతుర్ముఖ ప్రథమ పదార్థానంతరే
చతుర్ముఖ బ్రహ్మణః పరార్థే తత్ప్రథమ మాసే ప్రథమ పదే ప్రథమే హని
శతాదివర్షే ప్రథమ ద్వితీయయామే తృతీయ ముహూర్తే త్రయోదశఘటికాయ ప్రథమ ప్రాణాయామకాలే
త్రయోదశ ఘటికాయాం పురుహూతనామధేయేంద్ర సమయే
పార్థివానంత కూర్మశ్వేతవరాహ సావిత్రి మనుబ్రహ్మ ప్రళయాఖ్య సప్తకల్పానాం మధ్యే శ్వేతవారాహ కల్పే సాయం భవస్వారోజిష ఉత్తమదావసరైవదజాక్షుష వైవస్వత సూర్యాగ్నే ధర్మ బ్రహ్మ రుద్రకాచ భౌచ చతుర్దశ మన్వంతరాణామంతరే షట్స్వదేశేషు
శ్రీ శ్వేతవరాహ కల్పే షష్ఠీతేషు సప్తమే వైవస్వతమన్వంతరే
తత్రైక సప్తతి మహాయుగానాం సప్తవింశతి గతే
అష్టావింశతితమ మహాయుగే
తత్రే తద్వాపరయుగేషు గతేషు ద్వాత్రింశత్సహస్రాన్విత చతుర్లక్ష సంఖ్యాబ్దే కలియుగే ప్రథమ పాదే యుధిష్ఠిర విక్రమశాలి వాహన విజయాభినందన నృప నాగార్జున శకానాం మధ్యే
సమానే కలియుగే శ్రీశాలివాహన శకే
తస్మిన్ వర్తమాన వ్యావహారే గజాంద్రమానేన
శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే శ్రీరామనవమ్యాం వాసరావాసరస్తు భానువాసరే శుభవాసరే పునర్వసో నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం ఏవం విశిష్టే శుభే భోదయ ముహూర్తే.
శ్రీ శుభే అభ్యుదయ ముహూర్త
అందరూ మమ అనుకోండి. మమ యజమానస్య జన్మ ప్రభృతి
మమ బాల్యకౌమార యౌవనవార్ధక్యేషు జ్ఞానాజ్ఞానతో మనోవాక్కాయ కర్మకృత వృత్త వృత్త ప్రకీర్ణాక్రాంత సమస్త వృతక్షయద్వారా వాపి సప్తర్షి మండల పర్యంతం కృతరాశేర్వర్షసహస్రావసానే
ఏకైక బాలుకాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షణ సంమిత కాలే
జలై సూర్యమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే.
ఏకైకజలాపకర్షక్రమేణ సర్వరాస్యపకర్షణ సంమిత కాలే.
యవైశ్చంద్రమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే.
ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాస్యపకర్షణ సంమిత కాలే.
సంమిత గోలోపవిధ్రువమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే.
ఏకైక గోలోమాపకర్షక్రమేణ సర్వరాస్యపకర్షణ సంమిత కాలే.
అగ్నిష్టోమాదిరాత్రాజపేయ పౌండరీకాది శతక్రతు పుణ్యఫలావాప్త్యర్థం.
అంతా చెప్పండి. మయా సహ దశపూర్వేష
మయా సహ దశపూర్వేష
దశాపరేష
దశాపరేష
మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత శ్రీ విష్ణులోక
మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత శ్రీ విష్ణులోక నిత్య నివాస సిద్ధ్యర్థం
నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత
సాలంకృత
హిరణ్యోదక
హిరణ్యోదక కన్యాదానం కరిష్యే.
కన్యాదానం కరిష్యే. కన్యకావరజో సుగంధకుసుమాక్షతనూతన వస్త్రాదిభిరలంకృత్య
హిరణ్యగర్భేతి మంత్రేణాకుశ పుష్పాకృతం హిరణ్యఫలోదకం గృహీత్వా గర్భస్సమవర్తనాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీన్యాముతే మాం తస్మై దేవాయ హవిషా విధేమ.
హిరణ్యగర్భ కన్యాదాన మంత్ర
కనక సంపన్నా కనకాభరణైర్యుతా
దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోక జిగీషయా
కన్యే మే అగ్రతో భూయాత్ కన్యే మే దేవి పార్శ్వయోః
మే సర్వతో భూయాత్ త్వద్దానాన్ మోక్షమాప్నుయాం.
పంచభూతాः సాక్షిణ్యः సర్వదేవతాः.
ఓం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ చ
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుభూమతే.
తోహం ప్రదాస్యామి ధర్మ కామార్థ సిద్ధయే.
దాన సాద్పుణ్యార్థం సాలగ్రామా గోభూహిరణ్యదానాది షోడశ మహాదానాని కరిష్యే.
గ్రామశిలాచక్రే భువనాని చతుర్దశ
తస్మాత్ శాంతిం ప్రయచ్చ మే.
అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ.
తస్మాత్ శాంతిం ప్రయచ్చ మే.
సర్వసస్యాస్త్రజా భూమిం వరాహేణ సముద్ధృత.
అనంతపుణ్యఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే.
హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో.
అనంతపుణ్యఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే.
ఓం దేవస్య త్వాదవిదుః ప్రసవే
బాహుభ్యాం గోష్ఠహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి
వస్త్రే ప్రతిగృహ్ణాతు ఇయం సీతా మమ సుతా సహధర్మచరీతవా ప్రతీక్షజైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా
దేవానుగతా
ఒక్కమారు చెప్పండి. లక్ష్మీ క్షీరాబ్ధితనయా
లక్ష్మీం శ్రీరాబ్ధితనయా
జనకాత్మజా
జనకాత్మజా దాస్యామి
దాస్యామి లోకనాథాయ
లోకనాథాయ
అరవిందాలయ
అరవిందాలయ
ఇమా
అనేన
దానేన
కన్యాదానేన భగవాన్ సర్వాత్మకః
భగవాన్ సర్వాత్మనః శ్రీరామచంద్రః
శ్రీరామచంద్రః సుప్రీతః సుప్రసన్నః
ప్రీతః ప్రసన్నః వరదః భవతు. భవాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర స్వామినే వరాయ సౌభాగ్యగోత్రోద్భవాం సాక్షాత్ లక్ష్మీ స్వరూపాం శ్రీ సీతాదేవి నామ్నీం ఇమాం కన్యాం ప్రదాస్యామి. అంతా మరొక్కమారు చెప్పండి. ప్రదాస్యామి.
ప్రదాస్యామి.
మహాసంకల్ప పఠన పారాయణ పూర్తయింది. మహాసంకల్పము అంటే ఎప్పుడెప్పుడు చెబుతారు? కన్యాదాన సమయంలోనూ, సముద్ర స్నాన సమయంలోనూ, అలాగే పుష్కర స్నాన సమయంలోనూ, పవిత్ర నదీ స్నాన సమయంలోనూ ఈ మహాసంకల్పం చెప్పి మనం ఏ కార్యం చేసినా అది గొప్ప విశేష ఫలితాలను ఇస్తుందని చెప్పి మనకి వైదికంగా తెలిసేటువంటి విషయం. ఈ మహాసంకల్పం ఏం చెబుతుందయ్యా అంటే మనం భూమండలం యొక్క ఔన్నత్యాన్ని మొత్తం చెబుతుంది. ఉదాహరణకి మనకు ఒక్కసారి మొదటిసారిగా మనం గూగుల్ మ్యాప్స్ లో ఒక్కసారి మ్యాప్ ఇలా కొట్టామనుకోండి, కరెంట్ లొకేషన్ ఎక్కడైతే ఇలా ఒక బిందువు చూపిస్తుందో మొత్తం మ్యాప్ అంతా కనపడి అలాగా ఈ భూమండలాన్ని మొత్తం వివరించేటువంటి వివరం మనకి ఈ మహాసంకల్పంలో కనపడుతుంది. మనం ఈ భూమండలం పైన ఎక్కడున్నాం, ఈ భూమండలం కింద ఎన్ని లోకాలున్నాయి, ఈ భూమండలం పైన ఎన్ని లోకాలు ఉన్నాయి, వీటన్నిటికీ మూలమైనటువంటి వాడు ఎవరు అనేటువంటి వివరాన్ని తెలియజేస్తూ, అలాగే మహాపురుషుల యొక్క మహానదుల యొక్క ఎన్ని పర్వతాలు ఉన్నాయి, ఎన్ని నదులు ఈ దేశంలో ప్రవహిస్తూ పవిత్రీకరణ చేస్తున్నాయి మొదలైనటువంటి వివరాన్ని తెలియజేస్తూ, అంతేకాకుండా కన్యాదానం చేస్తే వచ్చే ఫలితాన్ని తెలియజేస్తాయి. ఏమా ఫలితమయ్యా అంటే తిలైహి సూర్యమండల పర్యంతం, నువ్వులను సూర్యమండల పర్యంతం వరకు రాశిగా పోసి ఒక్కొక్క నువ్వు గింజను లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయము. యవైహి చంద్రమండల పర్యంతం, యవలను చంద్రమండల పర్యంతం వరకు పోసి ఒక్కొక్క యవ ధాన్యాన్ని లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయము. అలాగే గోరోమాలను ధ్రువమండల పర్యంతం వరకు పోసి ఒక్కొక్క గోరోమాన్ని లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయం. అలాగే గంగలో ఉన్నటువంటి ఇసుకను ధ్రువమండల పర్యంతం వరకు పోసి ఒక్కొక్క ఇసుక రేణువును లెక్కిస్తే ఎంత సమయమైతే పడుతుందో అంత సమయం పాటు కన్యాదానం చేసినటువంటి దాత శాశ్వతంగా విష్ణులోకంలో ఉంటారుట. అంతేనా? ఇదే కాదు, ఇప్పుడు మనం ఏవీ చేయలేనటువంటి శ్రౌత యజ్ఞాలు చాలా విశేషమైనటువంటివి. అంటే వేద ప్రోక్తమైనటువంటి యజ్ఞాలు కాకుండా మనం స్మార్త ప్రోక్తమైనటువంటి యజ్ఞాలనే ఆచరిస్తున్నాము. అలా చేసేటువంటి యజ్ఞాలలో అగ్నిష్టోమ, అతిరాత్ర, అప్తోర్యామ, వాజపేయ, పౌండరీక, శాంతపనాది మహాక్రతువులను చేస్తే ఎంత పుణ్యమైతే ఫలం వస్తుందో అంత ఫలితం కన్యాదానం చేసినటువంటి దాతకు లభిస్తుందిట. అంతేనా, తనతో పాటు తన ముందు 10 తరాలు, తన తర్వాత 10 తరాలు మొత్తం కలుపుకుని 21 తరాలు తరించిపోతాయిట కన్యాదానం చేస్తే వచ్చే ఫలితం అని మహాసంకల్పం చెబుతుంది. అయితే మనం సామాన్యమైనటువంటి కన్యకే ఇంతటి గొప్ప ఫలితం ఉంటే